ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధం? ఇదే యెహోవా వాక్కు. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? ఎవరికైతే నేను వాక్కునిచ్చానో ఆ వాక్కు కలిగిన సేవకుడు ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలి. ఆ సంఘ పెద్దలు వచ్చి కొత్తగా వచ్చిన కుర్ర సేవకుడిని చూసి, పాస్టర్ గారు ఏమిటి అస్తమాను పాపం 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 అంటున్నారు, ఆ టాపిక్ మార్చేసేయండి, ఆ టైటిల్ మార్చేసేయండి, ఆ లేబుల్ మార్చేసేయండి అని చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే ఆ మందిరంలో కొంచెం పందికొక్కులు, ఎలకలు ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పి పాయిజన్ తీసుకొచ్చారు. ఆ పాయిజన్ తీసుకొచ్చి అక్కడ పెట్టారు. పాస్టర్ గారు పాపం ఆ పాయిజన్ తీసుకుని వాళ్ళ ముందే ఆ పాయిజన్ అని రాసిన లేబుల్ పైన సిరప్ అని పెట్టాడు. అది అక్కడ పెట్టాడు. ఏం మాట్లాడలే. పాయిజన్ అనే లేబుల్ పైన సిరప్ అనే లేబుల్ పెట్టాడు. ఏమిటండి పాస్టర్ గారు, ఏమిటది? చచ్చిపోతారండి. ఎవరు చచ్చిపోతారు? అది దగ్గు సిరప్పో లేకపోతే కోల్డ్ సిరప్ అని చెప్పి తాగారంటే చస్తారు వాళ్ళు. అందే ఉందండి, పాయిజన్ అంటే ప్రమాదం కదా, కాబట్టి నేను సిరప్ అని చెప్పాను. భలే వాళ్ళండి, పాయిజన్ పాయిజనే పెట్టాలి, సిరప్ అని రాస్తే ప్రాణాలు పోతాయి. అప్పుడు ఆ పాస్టర్ అంటున్నాడు, పాపాన్ని పాపముగానే తెలియచేయాలి. ఆ పాపాన్ని ఒకవేళ మీరు అన్నట్టుగా నేను ఒకవేళ వేరే పదాలు వాడినట్లయితే చస్తారండి. సేవను ప్రారంభించిన తొలి రోజుల్లో కొంతమంది సహోదరులు నాకు సలహా ఇచ్చారు. ఎవడు తెలుసా, బ్రదర్ మీరు వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేస్తున్నారు, సూటిగా మీరు వాక్యం చెప్పేస్తున్నారు, ఇలాగైతే ప్రజలు మీ దగ్గరికి రారు. మరి ఎలా చెప్పాలి? కొంచెం కొంచెం స్లోగా, కొంచెం ప్రేమగా, ఆ పాపాన్ని అస్తమాను ఖండించకుండా మీరు చెప్పాలనుకుంటున్న దాన్ని సుతిమెత్తగా చెప్పాలి తప్ప, ఏమిటి బ్రదర్ అది అంత సీరియస్గా, అంత ఖండితంగా మీరు చెప్పినట్లయితే మీ దగ్గరకు మీ మీటింగ్స్కి జనం రారు బ్రదర్. ఇది సలహా. ఆ రోజు నేను చెప్పిన మాట ఏంటి తెలుసా? బాప్తిజం ఇచ్చి యోహాను దేవుని ఆత్మ కలిగిన వాడు. ఆ దేవుని ఆత్మ కలిగి దేవుని వాక్కును ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించే సేవకునిగా పిలువబడ్డాడు. అతడు ఎక్కడ వాక్యం ప్రకటించాడో తెలుసా మీకు? పట్టణంలో కాదండి, మరి ఎక్కడ? అరణ్యంలో. అరణ్యంలో వినబడు ఒక కేక, అరణ్యములో వినబడు స్వరము అని యోహాను గురించి లిఖించబడింది. అరణ్యములో దేవుని ఆత్మతో వాక్కును ప్రకటిస్తూ ఉంటే పట్టణము ఖాళీ అయి అరణ్యానికి పరుగులు తీసింది. అదే చెప్పాను, దేవుడు నాకు ఇచ్చిన వాక్కును ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించటం నా బాధ్యత.